Audio Jungle.
నాకు నమ్మకం ఉంది.
నేను మాట్లాడతాను, తప్పకుండా మేము అందరం మాట్లాడతాం. మీ తరఫున ఆల్రెడీ పోరాడాం, ఇంకా పోరాడతాం సరేనా? తప్పకుండా చేస్తాం.
ఒక్క సీటుతో పోరాడతాం సార్.
సార్ చెప్పండి, చాలా ఎమోషనల్గా అందరూ బాధపడే పరిస్థితి.
అంటే ఈరోజు ఉదయం భవన నిర్మాణ కార్మికులు బెంజ్ సర్కిల్ దగ్గర వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు తెలుసుకోవడానికి కోసం వాళ్ళతో మాట్లాడడం జరిగింది. విషాదకరమైన విషయాలు, వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని పోషించడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, పని చేయాలనే మనస్తత్వం కలిగిన వ్యక్తులకి పని దొరకకపోవడం అది చాలా బాధాకరం. ప్రతిరోజు వచ్చి వాళ్ళు పనుల కోసం ఎదురు చూసి తాపీ మేస్త్రులు కూలీలుగా మారిపోయి, చదువుకున్న వ్యక్తులు పాపం ఎంతో కష్టపడి డిగ్రీలు చదువుకున్న వాళ్ళు కూడా కుటుంబ పోషణ కోసం వాళ్ళు ఈ విధంగా ప్రభుత్వం నుంచి ఏమాత్రం స్పందన లేకపోవడం చాలా బాధాకరం. దీనికి కారణం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇసుక కొరత సృష్టించింది ఆయన. కనీవిరిగిన రీతిలో రాష్ట్రంలో దోచుకుంటున్నారు, సామాన్యుడికి మాత్రం ఇసుక అందుబాటులో లేదు, అడ్డంకులు సృష్టిస్తున్నారు. కొంతమందికే ఇసుక దొరుకుతుంది. సంవత్సరంన్నర క్రితం janasena party నుంచి pawan kalyan గారు ఆ రోజున విశాఖపట్నంలో భవన నిర్మాణ కార్మికుల కోసం అండగా నిలబడడానికి ఒక లాంగ్ మార్చ్ కార్యక్రమం ఆ రోజు ఏర్పాటు చేశాం. చాలామందికి ఆ రోజు నమ్మకం కలగలేదు. మూడు కొత్త పాలసీలు తీసుకొచ్చారు. ప్రతిసారి ఇసుక కొరత గురించి రకరకాలుగా మాట్లాడారు. చివరికి చూస్తే ఒక ప్రైవేట్ యాజమాన్యానికి ఇచ్చి ప్రభుత్వం చేతులు దులుపుకొని వాళ్ళు వాళ్ళు సంపాదించుకుంటున్నారు. లక్షల మంది పాపం రోడ్ల పైన పడ్డారు. వాళ్ళకి న్యాయం జరగాలి. వీళ్ళ ఫండ్ ద్వారా దాదాపు రెండు వేల నుంచి మూడు వేల కోట్ల వరకు ప్రభుత్వంలో ఉంది వీళ్ళ వెల్ఫేర్ ఫండ్. ఆ ఫండ్ ద్వారా నుంచి అయినా సరే కనీసం వీళ్ళకి న్యాయం జరగాలి తక్షణమని మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు చాలామందికి ఇక్కడ ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, వాటిపైన మేము స్పందిస్తాం. రేపు మా డాక్టర్ సెల్ తరఫున janasena party నుంచి ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి ముందుగా వాళ్ళకి వైద్య సౌకర్యాలు అందిస్తాం. అదేవిధంగా పాపం వాళ్ళు మంచినీటి కోసం అడుగుతున్నారు, టాయిలెట్ గురించి అడుగుతున్నారు. వీటి గురించి లోకల్గా ఉన్న అధికారులతో మాట్లాడి ఎంతవరకు సాధ్యమవుతుందో చూసి పార్టీ నుంచి మేమే ఒక పోర్టబుల్ టాయిలెట్ వీలైతే వాళ్ళకి ఏర్పాటు చేసేట్టు పాపం మహిళలందరూ కూడా అడిగారు కాబట్టి pawan kalyan గారి తరఫున ఈ కార్యక్రమం తప్పకుండా మేము చేపడతాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.